జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులారా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ ప్రభు యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు, దేవునికి స్తోత్రాలు, సంతోషకరము. ఏమండి, ఈ దినపు దేవుని వాగ్దానపు మాట అద్భుతమైన మాట ప్రభు మనకిచ్చాడు. చూద్దామా ఏమిటి ఆ మాట అంటే, కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము. ఏమండి, మొదటి నుంచి రెండు మూడు వాక్యాలు చదువుతాను, మీరు గమనించండి. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడన విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకున్న దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఊరిలో నుండి ఆయన నన్ను విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించెను. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును అనే మాటలు ఇంకా మనం కిందకు చూస్తే చాలా అద్భుతమైన మాటలు దేవుని పరిశుద్ధ గ్రంథంలో మనకు కనబడతాయి. పిల్లరా, ఇక్కడ నేను ఎవరిని గురించి చెప్తున్నాను అంటే ఏమంటే చక్కనైన మాట అంటాడు, నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఒక అద్భుతం కదండి. ఎవరి గురించి? ప్రభు యేసుక్రీస్తు వారి మనస్తత్వం ఏంటో ఏమండి ఈ ఎరిగిన వాడుగా ఉన్న దావీదు గారి నుంచి ఏమండి పితరుల నాటి నుంచి పలుకుతున్న ఆ మాట మోషే కాడకు వచ్చేటప్పటికి ఆయన కూడా అంటాడు, ఇదిగో నేను నిలబడిన వ్యక్తి సామాన్యుడు కాదు అంటాడు. దేవునికి స్తోత్రం. ఎంత సామాన్యుడు కాదంటే సర్వశక్తుని నీడన నేనున్నాను అంటాడు. ఇదే మాట ప్రియులారా, దావీదు గారి నుంచి మనం పాత నిబంధనకు ఇంకా వెళ్ళినప్పుడు అబ్రాహాం గారు కూడా ఒక మాట అంటాడు. సొదొమ గొమొర్రాల రాజులు వచ్చి మాట్లాడినప్పుడు, ఇదిగో మా కాడ కొంత కానుక మీరు తీసుకోండి అని సొదొమ గొమొర్రాల రాజులు ఇద్దరు కలిసి మాట్లాడితే అబ్రాహాం గారు అన్న మాట ఏంటంటే, నేను జీవము గల దేవుని పక్షముగా నిలబడి ఉన్నాను, నీలో నుంచి చెప్పులు వారైనను నాకు అవసరం లేదు, నన్ను ఆశీర్వదిస్తే అబ్రాహాము దేవుడే నన్ను ఆశీర్వదించాలన్నట్టుగా, దేవాతి దేవుడే నన్ను ఆశీర్వదించాలన్నట్లుగా అబ్రాహాం గారు మాట్లాడినట్లు పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తాం. పిల్లరా, ఈ పూట వాగ్దానంగా దేవుడు అనుమతిస్తున్న మాట ఏంటయ్యా అని మనం గమనిస్తే దేవుని పరిశుద్ధ వాక్యములో ఏమండి విశేషకరమైన మాటను మాట్లాడాడు. ఏమని ఏమని మాట్లాడాడంటే కింద మాట, నా వేటగాని ఊరిలో నుండి ఆయన నన్ను తప్పించెను, విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించెను. మీకు తెలుసు నాశనకరమైన తెగులు ఏమిటో, వేటగాని ఊరి ఏంటో మీకు తెలుసు. వేటగాని ఊరు అంటే ఈ ఊరు కాదు, మరొక ప్రాంతానికి పోయినా అక్కడ కూడా సేమ్ సమస్య, సేమ్ గొడవ, సేమ్ ఇబ్బందులే మనకు ఎదురవుతాయి. ఇది ఇది ఏమంటే అక్కడ అంటదు వేటగాని ఉరి అంటే, వేట అంటే దాని అర్థం ఏంటంటే మీకు తెలుసు, ఆ వేటాడి వేటాడి ఇబ్బంది పెరచటం, లేదంటే తరిమి తరిమి గందరగోళం చేయటం అన్నమాట. దీన్ని దావీదు గారు అంటారు, వేటగాని ఊరిలో నుంచి ఆయన నన్ను తప్పించును అంటాడు. కిందదేమాట, నాశనకరమైన తెగులు రాకుండా ఆయన నన్ను, ఏమంటే చక్కగా రాశాడు కదా, నాశనకరమైన వేటగాని ఊరిలో నుండి ఆయన నన్ను విడిపించెను, నాశనకరమైన తెగులు రాకుండా నన్ను రక్షించును. ఈ నాశనకరమైన తెగులు ఏ ప్రాంతంలో ఉన్నా నశించి కృషించిపోవాలన్నదే ఈ దుష్టత్వపు తెగులు ఉద్దేశం అన్నది దుష్టుడని మనం బాగా కనిపెట్టచ్చు. పిల్లరా, ఈ పూట ఈ మాట ఎందుకు మాట్లాడాడంటే, నువ్వెవరినైనా సపోర్టుతో ఉండి ఏదైనా చేస్తున్నావు, ఏదైనా విషయంలో ఉన్నావు అంటే దాని అర్థం ఏంటంటే దేవుని సన్నిధి కలిగి ఉండాలి అన్నది మోషే గారి ద్వారా మనకి మాటలు తేటగా కీర్తన గ్రంథంలో మనకు రాయబడ్డాయి. పిల్లరా, ఎవరి చాటునున్నా కొందరు చూడండి, చక్కనైన వారి వారి అవసరతలకు ఆదుకున్న వారిని సపోర్ట్ చేసుకొని మాట్లాడుతూ ఉంటారు. మనం చూస్తాం, మన జీవితాల్లో చూసే ఉంటాం ఇలాంటివన్నీ. అయితే రాజులు సపోర్ట్ ఉన్నా, అధికారులు సపోర్ట్ ఉన్నా, జ్ఞానవంతులు సపోర్ట్ ఉన్నా, ఏమండి ధనవంతులు సపోర్ట్ ఉన్నా ఉండకూడదని బైబిల్లో లేదు. కానీ ఉండకూడదని కాదు, ఉండాలి. మనుషులు బ్రతకాలంటే ఏదో ఒక అవసరతలు, ఏదో ఒక రకమైన పరిస్థితులు అనుకూలంగా ఉండాలి. కానీ అయితే ఇక్కడ అంటాడు, నేనైతే సర్వోన్నతిని చాటున నివసిస్తున్నాను అన్న మాట అంటాడు. నేనైతే సర్వశక్తిని చాటున ఉన్నాను, ఆయనే నాకు ఆశ్రయము, నా దుర్గము అన్నాడు. మరి నీకు ఎవరు ఆశ్రయముగా ఉన్నారో, ఎవరి సాటు నీ ఆత్మీయత ముందుకెళ్తుందో, ఎవరి వలన నువ్వు బలపడుతున్నావో నీకు ఒక మంచి క్లారిటీ ఉండాలన్నదే దేవుని ఉద్దేశం. ఆలోచించు, సర్వోన్నతిని సాటు నివసించేవాడు ఎటువంటి తెగులు రాదు, వేట తరముతో తప్పించుకుంటాడు, కాపాడబడతాడని తేటగా మాట్లాడాడు. ఆలోచించు, ప్రార్థించు. దేవుని కృప సర్వోన్నతిని మహిమ నీకు తోడుండుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపానున్న నీ ప్రియ పిల్లలను మీరు దర్శించండి ప్రభా. వేటగాని ఊరిలో నుండి నాశనకరమైన తెగులు ఉండక సర్వోన్నతమైన మీ సాటు నుండి వారు మేలు నొందినట్టు కృపచూపి దీవించి, ఏ ఏ స్థితిలో ఉన్నారో, ఈ మాటలు మీరు ఎందుకు మాట్లాడిచ్చారో వినగలిగిన వారందరిని బలపరిచి మీ నామాన్ని మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసు నామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.